త్రియేక దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు పాడబోయే పాట ఇది ఒక ప్రైవేట్ సాంగ్. తమ్నైల్లో మీరు చూసినట్లు ఏఆర్ స్టీఫెన్సన్ అన్న ఆయన రాసిన పాట. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఆ సమయంలో బహుశా రాసి ఉండొచ్చు. నేను ఈ పాట నేర్చుకున్నది, ఆత్మీయంగా బలపడింది ట్రినిటీ లూథరన్ చర్చ్లో ఉన్నప్పుడే. సో ఆ టైంలో మేము అక్కడే ఉన్నాం. ఈ పాట పాడినప్పుడు ఎప్పుడైతే నేను ఆత్మీయంగా బలపడి దేవుల్లో ఎదుగుతూ ఉన్నానో, ఆయన కృపలో నన్ను ఎదిగిస్తూ ఉన్నారో, నా హృదయం అంతా ఆయన నిండి ఉండునట్లు నా హృదయమును సిద్ధపరచుకోవడానికి ప్రతిదినము సరిచేసుకుంటూ సిద్ధపరిచిన తర్వాత, నేను వెలుగులో నడిచిన తర్వాత, చీకటి అన్నది నా జీవితంలో లేకుండా నన్ను నేను దేవునిలో, నాది కాదు కానీ దేవుని కృపలో నేను నడిచినప్పుడు, నేను దేవునికి అవకాశం ఇచ్చినప్పుడు ఆయన నన్ను వెలుగు సంబంధిగా జీవింపచేసి నా హృదయం అంతా ఆయన నిండి ఉన్న సమయంలో ఈ పాట ద్వారా నేను ఎంతగానో ఆత్మీయంగా బలపడేదాన్ని, దేవునిలో ఉజ్జీవించబడేదాన్ని, దేవునిలో ఆనందించబడేదాన్ని ఎంతగానో చాలా. ఈ పాట ఈరోజు ఈ విధంగా రికార్డ్ చేస్తూ దేవుని స్తుతించడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి నేను నేర్చుకున్న ఈ పాట పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు. చాలా సంతోషిస్తున్నాను. ఆయన కూడా జ్ఞాపకం చేసుకోవడం సంతోషం. అన్న ఈ పాట నేను ఇది మీకు డిస్క్రిప్షన్లో కూడా నేను యాడ్ చేస్తాను, చూడండి దయచేసి. ఈ పాట స్టార్టింగ్లో చెప్పిన మాటలతో ఈ యొక్క రికార్డింగ్ స్టార్ట్ చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవాది దేవుడు మానవ హృదయంలో నివసించాలని కోరుకోవడం ఎంత ఆశ్చర్యం.
స్వామి యేసు స్వామి, నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి. నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోనీ. నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోనీ. నీ ఆత్మతో నన్ను నిండని, నీ సాక్షిగా ఇలలో నన్నుండని. నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను దిగిపోని. నా లోపల సంచరించి నాతో భుజించి, జీవపు మార్గం చూపించి సరిగా నడిపించి, నా లోపల సంచరించి నాతో భుజించి, జీవపు మార్గం చూపించి సరిగా నడిపించి, నా జీవితం వెలిగించినావా, నా జీవితం వెలిగించినావా, నీ రూపమే నాలో ముద్రించినావా. నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను దిగిపోని. బలహీనతలను హరించి శక్తితో దీవించి, అజ్ఞానం నిర్మూలించి సత్యము బోధించి, బలహీనతలను హరించి శక్తితో దీవించి, అజ్ఞానం నిర్మూలించి సత్యము బోధించి, నా భారమే భరించినావా, నా భారమే భరించినావా, నీ శాంతినే నాలో స్థాపించినావా. నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి, నీ ప్రేమ కౌగిలిలో నన్ను దిగిపోని.
అనురాగముతో బంధించి ఆప్యాయత పంచి ఆనందమునను గ్రహించి ఆత్మీయత పెంచి, అనురాగముతో బంధించి ఆప్యాయత పంచి ఆనందం నన్ను గ్రహించి ఆత్మీయత పెంచి, నా శోకమే తొలగించినావా, నా శోకమే తొలగించినావా, స్తుతిగానమే నాలో పలికించినావా, నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోనీ, నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోనీ, నీ ఆత్మతో నన్ను నిండని, నీ సాక్షిగా ఇలలో నన్నుండని, నీ ఆత్మతో నన్ను నిండని, నీ సాక్షిగా ఇలలో నన్నుండని, నా హృదయలోగిలిలో కొలువైన నా స్వామి నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఒదిగిపోనీ. Thank you Lord, thank you Jesus, thank you very much. దేవుని స్తుతిస్తున్నాను, మహిమపరుస్తూ ఉన్నాను. నిజంగా నిజంగా దేవునిలో మనం ఎదుగుతున్నప్పుడు ఈ సమయంలో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేయాలి. ఈ మధ్యకాలం టూ ఇయర్స్ నుంచి కూడా నేను చాలా చోట్ల చెప్తున్నాను, మరలా జ్ఞాపకం చేస్తున్నాను. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం, వీలైతే అది చిన్న అధ్యాయమే, మీకు వీలైతే మొత్తం అధ్యాయం చదవడానికి ప్రయత్నించండి. అక్కడ వాళ్ళు చెప్తున్నది యోహాను వారంతా, అదంతా మీరు చదవండి, అదంతా వివరించను. కానీ మెయిన్గా యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం చూడండి. ఎప్పుడు నిజంగా ఏసు రక్తం మనల్ని కడగగలదు, ఏసు రక్తం మన ప్రతి పాపం నుంచి మనలను విడిపించగలదు. ఎప్పుడు అంటే మనం వెలుగు సంబంధులుగా జీవించి దేవునిలో వెలుగు చీకటి లేనట్లు మనలో కూడా చీకటి లేకుండా మనం జీవించినప్పుడు, వెలుగుమయమైనప్పుడు, ఆయన మనలో నివసించినప్పుడు, యేసయ్య చెప్పినట్లు మీలో నేనును నాయందు దేవుడును ఉన్నట్లు, అలాగా తండ్రి ఉన్నట్టు మన సహవసించి ఇక్కడ అదే మొదటి వచనం చూస్తాం. నాకు చాలా ఇష్టం, నాతో భుజించి మనం కలిసి భోంచేస్తా అంటాడు కదా. అలా దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి అట్టి విధంగా దీవించి మీ హృదయాలలో నివసించును గాక.